అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినైతే కనుక మరొకరు కూడా షేర్ చేయండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పుంగనూరు ఘటన ఈ రోజు సంచలనంగా మారింది అనుకోవచ్చన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందా లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా అనేది ఆ యొక్క నిన్న ఈ రోజు జరిగినటువంటి పుంగనూరు ఘటన చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా అనుకుంటున్నటువంటి విషయం అన్నమాట. అయితే తాజాగా పుంగనూరు ఘటన మన గురించి మనం మాట్లాడుకుంటే ఆ రామకృష్ణ అనే పెద్ద ఆయన చనిపోతప్పుడు కూడా ఒక 2 రోజుల కిందట కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో నాకే గత వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి నేతల నుంచి కూడా నాకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అని కూడా ఆయన దాదాపుగా సిఐని మరియు అదేవిధంగా ఎస్ఐని పుంగనూరుకు సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని కలిసినటువంటి విధానాన్ని కూడా ఆయన వీడియో రూపంలో కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. అంటే దాదాపుగా గత 3-4 రోజుల నుంచి కూడా గతంలో ఆయన సిఐని అదేవిధంగా గత మంది చాలా మంది వాళ్ళని కలిసినా కూడా డిపార్ట్మెంట్ని తమ వాదన పట్టించుకున్నటువంటి సందర్భం లేదు అని కూడా ఆయన వీడియో చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అంటే అసలు అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా, తెలుగుదేశం పార్టీ ఉందా? అంటే ఈయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త స్టేషన్కి వెళ్ళి నాకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అని అన్నా కూడా అక్కడ నుంచి పోలీసుల నుంచి సరైన రెస్పాన్సిబిలిటీ లేదు అని అంటే ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో అయితే పార్టీ పక్కకు పెడదాం, నాకు ప్రాణహాని ఉంది అని ఆయన వెళ్ళి ఒక డిపార్ట్మెంట్ని అడిగినప్పుడు కూడా అక్కడ కూడా మానవత దృక్పథంతో కూడా వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించాలన్నమాట. అంటే ఇది అధికారం ఏ పార్టీ అయినా ఉన్నాడు అనమాట. ఆయనకు ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు ప్రాణహాని ఉంది అని ఇటు ఏ పార్టీ నాయకుడైనా కానీ వెళ్ళి కార్యకర్త వెళ్ళి అక్కడ అడిగినప్పుడు స్పందించాల్సినటువంటి వ్యక్తిత్వం వచ్చేసి డిపార్ట్మెంట్కు ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో దాని దృష్ట్యాన్ని ఈరోజు పుంగనూరు ఘటనకు సంబంధించి అక్కడ పోలీసుల నిర్లక్ష్యం వలనే అని తేలడం వలన డెఫినెట్గా అక్కడికి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిఐను మరియు అదేవిధంగా కొంతమందిని కూడా ఎస్ఐని సస్పెండ్ చేసినట్టు కూడా మనకు సమాచారం అందుతుందన్నమాట. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేత తన వాదనను విన్నప్పటికీ కూడా అక్కడ పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. అయితే వీళ్ళనైతే ఎస్ఐని మరియు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ యొక్క వ్యక్తుల సంబంధించినటువంటి ఎస్ఐని వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక లీడర్ గారు కూడా టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన లీడర్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చల్లా వచ్చేసి ఆయన కూడా పట్టించుకోవాల్సినటువంటి సందర్భం ఎంతైనా ఉంది. ఎందుకంటే పార్టీ నాయకుడు కార్యకర్తను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి చూశాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పుంగనూరులో కూడా చాలా చిత్రహింసలు పెట్టినటువంటి విధానం కూడా చూశామన్నమాట. గతంలో సైకిల్ యాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో కూడా పుంగనూరులోనే టీడీపీ కార్యకర్తలను ఎక్కడనో అక్కడ విజయనగరం అటు సైడ్ నుంచి ఉన్నటువంటి విధం అప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి కూడా మనం చూసామన్నమాట. సో అలాంటి దుర్భాగ్యమైనటువంటి సంఘటనలు జరిగిన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళపై కూడా చర్యలు తీసుకోండి కూడా ఇంతవరకు దాని విషయంలో కూడా స్పందించినట్టు అయితే లేదు అనేది నాకు సమాచారం. అంటే వ్యక్తిత్వం అయితే ఎక్కడ కనబడలేదు. అంటే ఈ రోజు అలాంటి చర్యలు జరిగేటప్పుడు ముందుగానే చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు ఈయన చనిపోయి, ఎందుకంటే అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతుందండి ఒకసారి మనం గమనించండి. ఆయన ఈ రోజు పుంగనూరు ఘటన మనం ఉదాహరణ రాష్ట్ర ప్రభుత్వము చేసినట్టు లోకేష్ గారు మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడుతుంటారు, నాయకులు కాదు పార్టీ కార్యకర్తలు అని అంటున్నారు. అంటే ఆయన పుంగనూరు ఘటన స్పష్టంగా అర్థమవుతుంది. నాకు ఇంత ఆపద ఉంది, ఎస్ఐని డిపార్ట్మెంట్ ని కలిసినా కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ లో ఉన్నటువంటి టీడీ ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తుందో ఆ యొక్క వీడియోను మారాలి డెఫినెట్లీగా. అధికారం పట్టలేదు, అధికారము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఏ కార్యకర్త విషయం అనమాట. సో డెఫినెట్లీగా అయితే పుంగనూరు విషయంలో అయితే పుంగనూరు కార్యకర్త మరణించడం అనేది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్లక్ష్యమే అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. నాకు ఎంత బాధ, ఆయన ప్రాణహాని ఉంది, నాకు ఈ విధంగా చేశారు, గెలిచిన తర్వాత టపాసులు కాలుస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా రోడ్డు వేస్తున్నటువంటి సందర్భంలో, బాణసంచాలు కాలుస్తున్నటువంటి సందర్భంలో కూడా వాళ్ళు భయపడేసినటువంటి సందర్భం ఉంది అని కూడా. అంటే మొత్తానికైతే చూసుకుంటే మటుకు పుంగనూరు ఘటనల విషయంలో ఎక్కువ ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అక్కడ ఆయన మృతి అయితే చాలా బాధాకరణం అనేది మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. ఆయన కుమారుడు కూడా ఏదో మనమైతే ఆశిద్దాం. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు ఈ విషయంపై కూడా చంద్రబాబు నాయుడు గారు సీరియస్.